Hi friends, Jyoti Malhotra అనే హర్యానాకు చెందిన 33 సంవత్సరాల యూట్యూబర్ను ప్రస్తుతం ఎన్ఐఏ అరెస్ట్ చేసింది. ఆమె pakistan హైకమిషన్ ఉద్యోగి అయిన డానిష్ అనేవాడితో పరిచయం పెంచుకుంది అని, pakistan కు ఆమె పదే పదే వెళ్లి వచ్చి భారతదేశంలో ఉండే సమాచారాన్ని pakistan కు లీక్ చేసినట్టు, pakistan కు ఆ సమాచారాన్ని అందించినట్టు ప్రస్తుతం ఆమె ఆరోపణలు ఎదుర్కొంటోంది. జ్యోతి మల్హోత్రాతో పాటు మరో 6 భారతీయ పౌరులను కూడా అరెస్ట్ చేశారు. ఆ అరెస్ట్ చేసిన వాళ్ళల్లో 2 విడోస్ కూడా ఉన్నారు. వాళ్ళ పేర్లు కూడా నేను చెప్తాను మీకు ఇక్కడ. ఆమె ఒక బ్లాగరు, అలాగే ఒక యూట్యూబరు జ్యోతి మల్హోత్రా. ఇన్స్టాగ్రామ్ కూడా రన్ చేస్తోంది. ఏం చిన్న చితక యూట్యూబర్ కూడా కాదు. ఆమె యూట్యూబ్లో 3 లక్షలకు పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో 1,00,000కు పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. YouTube channel title travel with Jo అని ఉంటుంది. జ్యోతి అనే పేరు షార్ట్ కట్ జో అని చెప్పి పెట్టుకుంటుంటారు కదా చాలా మంది. అట్లా జో అని చెప్పి ట్రావెల్ విత్ జో, నాతో పాటు ప్రయాణం చేయండి అన్నట్టుగా పెట్టుకుంది. మీరు చాలా సందర్భాలలో travel vlogs, travel blogs, travel videos అవన్నీ కూడా మీరు చూసే ఉంటారు. ఈమె భారతదేశం అంతటా పర్యటిస్తూ రకరకాల వీడియోలు అన్నీ తీస్తూ మొత్తానికి యూట్యూబ్లో పెడుతోంది. That is okay, అది కాదు మ్యాటర్. కానీ రకరకాల విషయాలు భారతదేశంలో సేకరించి pakistan కు ఈమె అందజేస్తోంది అన్న ఆరోపణలతో ప్రస్తుతం ఈమెను అరెస్ట్ చేశారు. చాలా చాలా సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది భారతదేశానికి సంబంధించి. భారతదేశంలో తిరుగుతూ ఉన్నప్పుడు కొన్ని కొన్ని ప్రాంతాలలో తీసే వీడియోలు కానీ అవన్నీ ఎక్కువ షేర్ చేస్తూ ఉన్నారనుకోండి, pakistan వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. డైరెక్ట్గా pakistan కి వెళ్ళి అక్కడ ఉండే pakistan గూఢచారులను ఈమె కలిసింది అన్న ఆధారాలను ప్రస్తుతం మన భారత నిఘా వర్గాలు సేకరించాయి. ఈమె తనను తాను డిస్క్రైబ్ చేసుకుంటూ యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో nomadic Leo girl, wanderer Haryanvi plus Punjab modern girl with old ideas అని చెప్పి పెట్టుకుంది. ఈమె ఇండోనేషియాకు ప్రయాణం చేసినట్టు, చైనాకు వెళ్ళొచ్చినట్టు, pakistan కు వెళ్ళొచ్చినట్టు, ఇంకా చాలా దేశాలకు వెళ్ళొచ్చినట్టు కూడా రకరకాల వీడియోలు ఆమె పోస్ట్ చేయడం మొదలుపెట్టింది. అయితే 2 నెలల క్రితం pakistan కు చెందినటువంటి వీడియోలు ఈమె కొన్ని పోస్ట్ చేస్తూ, ముఖ్యంగా lahore లో ఉన్నటువంటి అనార్కలి బజార్కు వెళ్లడము, pakistan లో ఉన్న కటస్ రాజ్ టెంపుల్ని ఈమె విజిట్ చేయడము, అలాగే అటారీ వాగా బార్డర్ని ఆమె క్రాస్ చేసి వెళ్ళడము, ఇవన్నీ చేసింది. ఓకే, ఇవి కూడా ఏం పెద్ద సమస్య కాదండి. కానీ ఈమె ఫుల్గా అండి ప్రొపగాండా చేయడం మొదలుపెట్టింది. ప్రొపగాండా వీడియోస్ చేయడం మొదలుపెట్టింది. భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడే వీడియోస్, మాట్లాడే కంటెంట్ ఈమె పెట్టడం మొదలెట్టింది. ఈమెకున్నటువంటి సబ్స్క్రైబర్స్లో అత్యధిక శాతం మంది pakistan కు చెందినటువంటి వాళ్లే అని భారత నిఘా వర్గాలు గుర్తించాయి. అంటే భారతదేశంలో గూఢచర్యం చేసే బ్యాచ్లు కూడా ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. దేశద్రోహులను వెతికి వేటాడి వెంటాడే పనిలో ఉంది భారత నిఘా వ్యవస్థ. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ జరిగిన తర్వాత ఏ ఏ పరిణామాలు జరిగాయో మీరు గనుక గమనిస్తే చాలామంది భారతదేశానికి వ్యతిరేకమైన పోస్టులు పెట్టడము, narendra modi గారిని తిడుతూ ఈయన యుద్ధం ఆపాడు అని చెప్పి రెచ్చగొట్టే పోస్టులు పెట్టినటువంటివి కొన్ని ఉన్నాయి. సమస్య అది కూడా కాదు. కానీ వాళ్లే అంతకుముందు ఏం పోస్టులు పెట్టారు అని చెప్పి చూస్తే భారతదేశానికి వ్యతిరేకమైన పోస్టులు సంవత్సరాల తరబడి పెడుతూ, pakistan కు పాజిటివ్గా పోస్టులు పెడుతూ ఇటువంటి కార్యకలాపాలు చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈమె లాంటి వాళ్ళు కొంతమంది మరి కాస్త ముందుకెళ్లి pakistan లో ఉండే అఫీషియల్స్ను కలవడము, ముఖ్యంగా ఎహసాన్ ఉర్ రెహమాన్ అలియాస్ దానిష్ అనే పాకిస్తానీ అఫీషియల్, ఆయన భారత ఆయన ఈమెకు హ్యాండ్లర్గా పనిచేస్తూ ఉన్నాడు అనేది ప్రస్తుతం భారత నిఘా వ్యవస్థ చెప్తోంది. ఆమెతో పాటు అరెస్ట్ అయినటువంటి మిగతా 5 మంది పేర్లు యామీన్ మొహమ్మద్, అర్మాన్, బాను నస్రీనా, గుజాలా, దేవీందర్ ధిల్లాన్. ఇంకా ఈ 5 మంది ఈమెతో పాటు అరెస్ట్ అయ్యారు. వీళ్ళందరూ కూడా అండి భారతదేశానికి సంబంధించిన సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ ని pakistan చేరవేస్తూ ఉన్నారు. ఇంకా ఎన్ఐఏ చాలా మందిని అరెస్ట్ చేస్తుంది, చాలా మందిని లోపలేస్తుంది. దేశ వ్యతిరేక కార్యకలాపాలకు ఎవరెవరైతే పాల్పడుతూ ఉన్నారో వాళ్ళందరికీ అండి ముందు ముందు సినిమా కనిపిస్తుంది. డెఫినెట్ గా ఒక్కొక్కరిని లోపలేసి కుమ్మ వదులుతారు. Just wait and see.